సీఎం రేవంత్ రెడ్డి సీఎం చంద్రబాబు నాయుడికి ఒక కొత్త తలనొప్పినైతే తీసుకొచ్చారు. అదేంటి అంటే, ఆయన తెలంగాణలో హైడ్రాని ఏర్పరిచి ఎవరెవరైతే అక్రమ కట్టడాలు కట్టారో, ఎవరెవరైతే చెరువులు ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు బఫర్ జోన్లో తమ నిర్మాణాలు కొనసాగించారో వాళ్ళందరి మీద చర్యలు అయితే తీసుకుంటున్నారు అనమాట. ముఖ్యంగా ఎంత పెద్ద వ్యక్తి అయినా, సొంత పార్టీ వ్యక్తి అయినా, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా, నాగార్జున ఆఖరికి నాగార్జున ఇంటిని కూల్చడం అయితే జరిగింది కదా. అయితే ఎవరిని వదలట్లే అనమాట రేవంత్ రెడ్డి. అయితే ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇలా దూకుడు అనేది ఏపీలో ఉన్న చంద్రబాబు నాయుడికి ఒక పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, కృష్ణానది కరకట్ట ఉంది కదా. కృష్ణానది కరకట్ట మీద ఇప్పటికే చాలామంది అక్రమ నిర్మాణాలు ఏర్పరచుకొని అక్కడ ఉంటున్నారు. అక్కడ నిర్మాణాలు అనేవి నిషిద్ధం అనమాట. ఎందుకంటే నదికి బఫర్ జోన్ ఉంటుంది, నది యొక్క ఏరియాకి కొంత ఏరియా వరకు. కాబట్టి ఆ ఏరియాలో కూడా ఆ కరకట్ట మీద అక్రమ నిర్మాణాలు కొనసాగించి చాలామంది భూమి ఆక్యుపై చేసి అక్రమ నిర్మాణాలు కొనసాగిస్తున్నారు. అయితే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉంటున్నారు. అయితే ఈ యొక్క నిర్ణయం అంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిజాయితీ నిరూపించుకోదలుచుకుంటే మరి కృష్ణానది మీద ఉన్న అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తారా లేదా అనేది పెద్ద డౌట్ అయితే వస్తుంది. ఏదేమైనా కానీ అక్కడ నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద వైసీపీ దాన్ని ఒత్తిడి తీసుకొస్తుంది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీద ఒక రకంగా ఒత్తిడి వస్తుందన్నమాట. అక్కడ తెలంగాణతో అయిపోద్దని అందరూ అనుకున్నారు. కాబట్టి ఇక్కడ సేమ్ సీఎం ఇల్లే బఫర్ జోన్లో ఉంది కాబట్టి మరి ఇక్కడ కూల్చుతారా, మరి చంద్రబాబు నాయుడు తన చిత్తశుద్ధి నిరూపించుకుంటారా అనేది డౌట్లు అయితే వస్తున్నాయి. చూడాలి మరి భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.